ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 27వ వాక్యములు ఏముందంటే, వాక్యమనే ఉదక స్నానము చేత ఆయన మనలను శుద్ధి చేస్తాడట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వాక్యం. శుద్ధి చేసేది దేవుని వాక్యం, మనలను శుభ్రపరిచే దేవుని వాక్యం. వారంలో మనం అన్ని జనుల మధ్యలోనో పాపుల మధ్యలోనో రకరకాలైనటువంటి మనుషుల మధ్యలో పనిచేస్తాం. ఆ ఆలోచనలు మనకు పడతాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండా నేను చక్కగా బట్టలు ఉతుక్కొని ఇస్త్రీ చేయించుకొని బయటికి వెళ్తే మనకు తెలియకుండానే డస్ట్ పడిద్ది. అలాగే మన చూపులు, మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు ఎక్కడో చోట తప్పిపోతాం. అసలు నాకు అలాంటి చెడ్డ ఆలోచనే రాలేదండి అని ఎవడైనా అంటే అతను అబద్ధీకుడు. ఎందుకంటే మనుషులం కాబట్టి, శరీరములో ఉన్నాం కాబట్టి ఏదో ఒక చెడ్డ కోరికలు, చెడ్డ ఆలోచనలు వస్తాయి. దాన్ని ఎప్పటికప్పుడే మనం సరిచేసుకోవడానికి నీ వాక్యము చేతనే కదా. యవనస్తులు దేని చేత తన నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యము వలనే కదా. వాక్యం నిన్ను శుద్ధి చేస్తుంది, వాక్యం నిన్ను కడిగేస్తుంది. ఇప్పుడు నువ్వు వింటున్నప్పుడే నీ హృదయంలో ఒక పశ్చాత్తాపం, ఒక ఆలోచన వస్తుంది, ప్రభు నేను నీ కొరకు బ్రతకాలని. ఆ తలంపు నిన్ను దృఢపరుస్తుంది, ఆ తలంపు నిన్ను పరిశుద్ధపరుస్తుంది. వాక్యం పరిశుద్ధపరిచిద్ది. హల్లెలూయా. అదే నిన్ను శక్తివంతునిగా మారుస్తుంది. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 7వ వాక్యములు ఏముంటుందంటే, వాక్యం బాగా ప్రబిల్లే కొలది సంఘము విస్తరించిందట. స్తోత్రం చెప్పాలి. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. హల్లెలూయా. ఒకసారి మీరు ఆలోచించండి, మొన్న కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 4 రోజులు మీటింగ్ పెట్టాం, మరలా కుటుంబాశ్రయ సభ పెట్టాం, కష్టపడ్డాం, లక్షలు ఖర్చు చేసాం. ఎక్కడెక్కడి నుండో ప్రజలు, విస్తారమైన ప్రజలు వచ్చారు. వాళ్ళకు వాక్యం ఏమైంది? విస్తరించిందా? వాళ్ళ హృదయాల్లో బలపడ్డారా లేదా? వినాలి. అదే అక్కడికి వచ్చిన ప్రజలు లేదా ఇక్కడికి వచ్చిన మీరు మీ మీ పేటలకి, మీ మీ ప్రాంతాలకి ఏం తీసుకుని వెళ్ళాలి? వాక్యం తీసుకుని వెళ్ళాలి. హల్లెలూయా. అప్పుడు మీరు ఎప్పుడైతే వాక్యం విస్తరింపు చేస్తారో, వాక్యాన్ని ప్రబలము చేస్తారో, సంఘము శిష్యుల సంఖ్య ఏమవుతుంది? విస్తరిస్తుంది. హల్లెలూయా. ఇది వాక్యములో ఉన్న బలమైన శక్తి. ఈ రోజున సంఘం ప్రపంచవ్యాప్తంగా ఇంతగా అభివృద్ధి చెందడానికి కారణం ఏమిటంటే, వాక్యం ప్రబలాలి, వాక్యం విస్తరించాలి, వాక్యం ప్రతి వ్యక్తి నోటిలో నుంచి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు విస్తరిస్తారు. వాక్యమే మనల్ని ఏం చేస్తుంది? శక్తివంతులుగా మారుస్తుంది.